పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం చదివి సహాయం చేయండి.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. యెషయా ప్రవక్త చెప్తున్నటువంటి మాటలు ఏమని అంటే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును అంటా ఉన్నాడు. ఏంటిదటండి? ఎవని మనస్సు, ఎవరి మనస్సు నీ మీద, నీ మీద అంటే దేవుని మీద, యేసు ప్రభు మీద. ఎవరి మనస్సు ఆ దేవుని మీద ఆనుకొని, ఎవరి మనస్సు అయితే ఆ దేవునిని హత్తుకొని, ఎవరి మనస్సు ఆ దేవునిని ఆశ్రయించి, ఎవరి మనస్సు ఆ దేవుని మీద ఆధారపడి జీవిస్తారో బ్రతుకుతారో అలాంటి వారిని దేవుడట ఏం చేస్తాడటండి? పూర్ణ శాంతి గలవానిగా దేవుడే కాపాడుతాడట. ఎందుకు అలా కాపాడుతాడు పూర్ణ శాంతి గలవానిగా అంటే, అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు గనుక. విశ్వాసముంచినవాడు. దేవుని బిడ్డలం దేవుని కలిగిన వారంగానే మనం కనిపిస్తూ ఉంటాం. దేవుణ్ణి ఆరాధించే వారిలాగానే మనం కనిపిస్తూ ఉంటాం. ఆదివారం వచ్చిందంటే భయం కలిగి భక్తి కలిగి చక్కగా పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని దేవుని సన్నిధానమునకు వస్తూ ఉంటాం. వస్తాము, చూసేవారికి బాగానే ఉంటుంది, అబ్బో వీళ్ళు దేవునికి చాలా సమీపంగా ఉన్నారు, వీళ్ళు చాలా దేవుని మీద అత్తుకున్న వారుగా ఉన్నారు, దేవుని మీదనే ఆధారపడ్డవారుగా కనిపిస్తున్నారు అన్నట్టుగా లోకానికి బాగానే కనిపిస్తాము. కానీ మనస్సు ఎక్కడుంటుందో అది మనకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు మనమందరం దేవుని సన్నిధిలోనే కూర్చున్నాం, దేవుని మీద హత్తుకున్నట్టుగానే ఉన్నాం, దేవుని మీద ఆధారపడ్డట్టుగానే వచ్చినాం. కానీ మనస్సు అనేది మాత్రం, మనిషి ఇక్కడే ఉంటారు, మనస్సు మాత్రము ఎక్కడెక్కడో ఉంటుంది. మనసు ఎక్కడ ఉండాలంటండి? ఒక్కొక్కరి మనసు ఒక్కొక్కరు. ఇప్పుడు ఒకరు ఇక్కడ కూర్చుంటే ఇంటి దగ్గర ఏదైనా పని వదిలేస్తే ఆ పని మీద ఉంటుంది మనసు, మనిషి మాత్రం ఇక్కడే ఉంటుంది. ఇంకొందరికి ఎక్కడైనా పిల్లలు ఉంటే పిల్లల మీద తిరుగుతూ ఉంటుంది, భర్తల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది, భర్తలైతే భార్యల మీద, వారి పనుల మీదకి. దేవుడి నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. మనసు ఎక్కడో ఉండి మనిషి ఇక్కడ ఉంటే వానికి శాంతి అనేది లభించదు.
అసలు నిజంగా అయితే భూమి మీదనే ఇప్పుడు శాంతి, కుటుంబాలలో అనేకులకు శాంతి కరువైపోయింది. శాంతి లేదు, నెమ్మది అనేది లేదు, సమాధానం అనేది లేదు. ఎక్కడ చూసినా అశాంతి, అసమాధానం, నెమ్మది లేనటువంటి పరిస్థితులు. ఆ ఆ శాంతి లేని, ఆ అసమాధానం కలిగినటువంటి పరిస్థితుల్లో మనకు శాంతి కావాలి, మనకు నెమ్మది కావాలి, మన మనస్సుకు కొంచెం ప్రశాంతత దొరకాలని మనము దేవుని సన్నిధానమునకు వస్తూ ఉంటాం. వచ్చిన మనము మన మనస్సు ఎక్కడుండాలంట అంటే దేవునిని ఏం చేయాలంటండి, ఆనుకోవాలంట. దాని మనస్సులో శాంతి లే లేకుండా అంటే ఒక ఏదైనా ఒక దాని మీద ఆనుకోవాలి. అలా ఆనుకున్నప్పుడే పానం హాయిగా ఉంటుంది, కూర్చోగలుగుతూ ఉంటాం. అదేవిధంగా అలాంటి పరిస్థితుల్లో కూడా అండి చూడు, మనం ఎవరి మీద మన మనసు ఆనుకోవాలంట? అలాంటి పరిస్థితుల్లో ఎవరో వచ్చి నాకు సహాయం చేస్తారు, ఎవరో నన్ను ఆదరిస్తారు, ఎవరో నన్ను ఓదార్స్తారు, ఎవరో నన్ను నాకు సహాయం చేస్తారు, నన్ను లేవనెత్తుతారు, నన్ను బాగు చేస్తారని మనిషిగా మనకుంటుంది. కానీ అలా ఎవరి మీద మన మనసు ఆధారపడ్డా, ఎవరి కొరకు మన మనసు ప్రేరేపించబడ్డా, ఎవరి వలన ఏమి మనకు కలుగదు. కానీ మనకు సర్వము సమస్తము చేయగల సమర్థుడు, శక్తివంతుడు, మన ఆరాధనకు యోగ్యుడు, మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మన మనస్సు ఆనుకొనుగాక. అందుకే చెప్తున్నాడు, ఎవని మనస్సు, ఎవని మనస్సు, నీ మనస్సు, నా మనస్సు, వింటున్న వారందరి మనస్సు. మన మనస్సు ఎవరి మీద ఆనుకోవాలంట అంటే మన పరిస్థితుల మీదనో, మన యొక్క పనుల మీదనో, మన యొక్క ఇంకా మన టాలెంట్ మీదనో, ఇంకా మనకి ఏదే దాని మీదనో మన మనస్సు ఆధారపడదు కూడదు. కానీ మన మనస్సు కేవలము దేవుని మీద ఆనుకోవాలి. ఆయన మీద మనం ఏం చేయాలటండి? ఆనుకోవాలి. ఆయన మన మనస్సు ఆనుకోవాలి. మనం ఆనుకున్నట్టుగానే కనిపిస్తాము, కానీ మనస్సు ఎక్కడెక్కడో ఉంటుంది. అందుకే మనస్సు దేవుని మీద ఆనుకున్నప్పుడు, అలాంటి ఎవని మనస్సు అయితే దేవుని మీద ఆనుకొని, దేవుణ్ణి హత్తుకొని, దేవుణ్ణి ఆశ్రయించి, దేవుని శరణు వేడుతూ, దేవుని కొరకే కనిపెట్టుకొని ఉంటుందో, అలాంటి వానిని దేవుడు పూర్ణ శాంతి గల వానిగా దేవుడు కాపాడుతాడంట. అందుకే యోహాను సువార్తలో అంటాడు, నా శాంతినే నేను మీకు అనుగ్రహించి వెళుతున్నాను, లోకమిచ్చినటువంటి శాంతి ఇది కాదు అంటాడు. లోకం ఇచ్చేటువంటి శాంతి కాదు. లోకం అంటే లోకంలో ఏదైనా శాంతి దొరుకుతుందా అంటే అది తాత్కాలికము మాత్రమే.
అది తాత్కాలికము మాత్రం. ఒకరితో మాట్లాడినప్పుడు శాంతి కలిగినట్టు అనిపిస్తుంది, ఓదార్పు నొందినట్టు అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత మరలా మనం ఒకరి ఒకరిగా ఉన్నప్పుడు మరలా మనకేమైపోతుందండి? శాంతి కరువైపోతూ ఉంటుంది. దేవుడి నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి లోకం ఇచ్చేటువంటిది కాదు దేవుడిచ్చేది. దేవుడు ఆయన శాంతిని మనకు, ఆయన శాంతినిచ్చేటువంటి దేవుడు. నా శాంతిని నీకు ఇస్తాను. ఎప్పుడు ఇస్తాను అంటే నీ మనస్సు, నీ హృదయము, నీ తలంపు, నీ ఆలోచన, నీ ప్రాణాత్మ దేహ శరీరాలు ఆయనను ఆనుకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడ్డప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు. మనము దేని మీద ఆధారపడ్డా, దేనిని ఆశ్రయించినా, దేని మీద అత్తుకున్నా వ్యర్థం, మనకు శాంతి అనేది ఉండదు. ఎందుకు అలా చేస్తాడంట అంటే అతడు నాయందు విశ్వాసం ఉంచినవాడు, ఆమె నాయందు విశ్వాసం ఉంచింది గనుక, నన్ను హత్తుకున్నది గనుక నేను ఆమెకు పూర్ణ శాంతిని ఇస్తానంటున్నాడు. నేను కాపాడుతానంటా ఉన్నాడు. మనల్ని కాపాడే దేవుడు ఇజ్రాయేలును కాపాడువాడు కునికి నిద్రపోయేటువంటి దేవుడు కాదండి. ఎలాంటి సమయాల్లోనైనా, ఏ అర్ధరాత్రి కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి కష్ట సమయాల్లోనైనా కునికి నిద్రించే దేవుడు కాదు. ఆయన మనల్ని కాపాడే దేవుడు. కాబట్టి మనల్ని కాపాడే దేవుడికి, మనకు పూర్ణ శాంతిని కలుగజేసే దేవుని మీదనే మన మనసు ఏం కావాలండి? ఆనుకోవాలి. ఆయన మీదనే ఆధారపడాలి మనం. నాకు ఆధారము నీవే, నాకు ఆశ్రయము నీవే అంటాడు భక్తుడైన దావీదు. నా అండ నీవే, నా కొండ, నా కోట, నా రక్షణ శృంగము, నా శైలము, నా దాగు, అంటే నేను దాచుకోవడానికి ఒక చోటు నువ్వే. యెహోవాను గూర్చి చెప్పుచున్నానంటాడు. నేను ఒక మనిషి కొరకు నేను చెప్పట్లేదు, ఒక అధికారులను గూర్చి, ఒక అధికారి మనకు ఆశ్రయం అని నేను చెప్పట్లేదు, ఒక అధికారి మనల్ని దాస్తాడని నేను చెప్పట్లేదు, ఇంకా ఎవరో ఒక ఫ్రెండ్ నాకు ఆశ్రయం అని ఆదుకుంటాడని నేను చెప్పట్లేదు. నేను యెహోవాను గూర్చి ఈ మాటలు చెప్పుతున్నాను. మనము దేవుణ్ణి ఆరాధిస్తున్న బిడ్డలము మన మనసు ఆయన మీద ఆనుకోవాలి, ఆయనని మనము హత్తుకోవాలి. మన మనసు ఎవరెవరి మీదనో ఆనుకొని, మన మనసు ఏదేదో అనుసరించి, మన మనస్సు ఏదేదో కలిగి ఉన్నప్పుడు మన మనసుకు కలిగి మన మనస్సులో వ్యర్థత ఉంటుందంట. మన మనసుకు కలిగిన వ్యర్థతను మనం అనుసరించకూడదు, దాని మీద ఆధారపడకూడదు. దేవుని మీద మనము ఆధారపడాలి, దేవుణ్ణి మనం హత్తుకోవాలి, దేవుని మీద మనం ఏం చేయాలండి? ఆనుకోవాలి.
మనది ఏ ఏదైనా నీకు ఏ భారమున్నా, ఏ కష్టమున్నా నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. మనం చాలామంది ఒక మంచిగా పర్సనాలిటీ, వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళ వాళ్ళ వెనుక ఏదో ఉన్నట్టుగా మనము నేను నీ మీద ఆధారపడ్డాను ప్లీజ్, ఇంకా నా నేను మొత్తం నీ మీదనే ఆధారపడ్డాం, నిన్నే నేను నీ మీదనే మనసు, నిన్నువే నాకు హెల్ప్ చేస్తావు అనుకుంటున్నా, నువ్వైతేనే చేయగలవు అనుకుంటున్నా అని మనుషులను అంటా ఉంటాం. కానీ వాళ్ళు చేస్తారో చేయరో అది మనకు, వాళ్ళకు నచ్చితే చేస్తారు, నచ్చకుంటే చేయరు. వాళ్ళకి ఇష్టమైతే చేస్తారు, ఇష్టం కాకుంటే చేయరు. కానీ అలాంటి వారి మీద మనము అస్థిరులైనటువంటి వారు వారు అలాంటి వారి మీద మనస్సు మనము ఉంచకూడదు. మన మనస్సు దేవునిని ఆనుకోవాలి, మన మనస్సు ఆయనను హత్తుకోవాలి, మన మనస్సు ఆయనను అనుసరించాలి. దేవుడి నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. అప్పుడే మనకు పూర్ణ శాంతి గలవాడుగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఒకసారి భక్తుడిని దావీదు ఒక మాట అంటా ఉన్నాడు, ఏమని తెలుసా? నా మనస్సు మట్టిని అంటుకుంటుంది అని అంటా ఉంటాడు. ఎవరిని అంటుకుంటుందంట? ఆయన మనసు ఎవరిని అత్తుకుంటుందంట? ఆ మాట నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము.
మట్టిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు.
ఏందటండి? అతని ప్రాణం అంట మట్టిని అతుక్కుంటుందంట. మట్టిని అతుక్కుంటే ఏం ప్రయోజనం? లోక ఏముంది మట్టిలో? ఏమీ లేదు. కాబట్టి అంటా ఉన్నాడు, నా ప్రాణం నాకు కలిగినటువంటి బాధను బట్టి, నాకు కలుగుతున్న నిట్టూర్పులను, ఇబ్బందులను, ఇక్కట్టులను, శ్రమలను బట్టి కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటా ఉంటాం, ఏం చేయాలి, దేవుడు నాకు ఇలా చేస్తున్నా, నేను ఏమైపోతానో, నా ప్రాణం ఏమైతే. చాలామంది ఏమైపోతుంటారంటే విశ్వాసం నుండి కొంచెం తప్పిపోయినట్టుగా దేని మీదనో మనసు పో వెళుతూ ఉంటుంది. ఇట్లయితే మంచిగా ఉంటేనేమో, అక్కడికి వెళ్తే బాగుంటేనేమో, ఇక్కడే వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఏదైనా సహాయం చేస్తే, లోకంలో ఉన్నది ఏదైనా ఏదైనా ఉత్తమ మట్టే. అందుకే మంచి పాట పాడిండు శాలేమన్న అనుకుంటా, ఆశపడకు ఈ లోకాన్ని చెల్లెమ్మ, మనసు ఆశించేది ఏమైనా మట్టేనమ్మా. ఏంటిదటండి? ఈ లోకం మీద దేని మీద మనసున్నా, దేనిని హత్తుకున్నా అది మట్టి.
దేనికి పనికిరానటువంటిది. ప్రభువా, కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని పరిస్థితుల్లో దావీదులా దావీదు నేను దేవుణ్ణి ఆశ్రయించినని చెప్తున్నా, నాకు ఆధారమైన అంటూ, నా కొండ నా కోట అని చెప్పినటువంటి ఆయనే కొన్నిసార్లు బలహీనతలో ఉన్నప్పుడు, కొన్నిసార్లు శ్రమల్లో ఉన్నప్పుడు, కొన్నిసార్లు కష్టాలలో ఉన్నప్పుడు అంతటి విశ్వాసం కలిగిన దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తి, దేవుణ్ణి హత్తుకున్నటువంటి వ్యక్తికి కూడా నటండి ఒకసారి ప్రాణం ఏమైపోతుందంటండి, మట్టి నత్తుకున్నట్టుగా అవుతుందంట. అందుకే అంటుండే, అయ్యా నా మనసు ఒకవేళ అలా అయిపోతా ఉంది కాబట్టి నీ వాక్యము చేత నీవు నన్ను ఏం చేయమంటుండు, బ్రతికించు. ఆయన వాక్యము మనల్ని బ్రతికించగలదు. ఆయన మీద మన మనసు ఆనుకుంటే ఆయన మనల్ని బ్రతికిస్తాడండి, చంపడు దేవుడు. భక్తుడు నేను చావను, సజీవుడనై భూమి మీద యెహోవా క్రియలను నేను మరలా ప్రకటిస్తాను. దేవుని బిడ్డలకు అలాంటి విశ్వాసం ఉండాలి. అంతగా మనస్సు ఆయనను ఏం చేయాలి, అత్తుకోవాలి, ఆనుకోవాలి, ఆయన మీద ఆధారపడాలి. మనకు పరిస్థితులు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఒక కొన్ని ఈ మాట కూడా నోటితో ఎత్తి పట్టి ప్రార్థించుకోవాలి మనం. మనకు బలహీనతలు వచ్చినప్పుడు నువ్వు నన్ను స్వస్థపరచగల సమర్థుడవు, శక్తిమంతుడవు, నీ గాయపడిన బాహు చాపు నన్ను స్వస్థపరచు. ఆయన మాట వింటే బ్రతుకుతాం మనం. ఆయన మాట వినకుంటే చస్తావు. ఆయన చెప్పినట్టు ఆయన మీద ఆధారపడకుంటే, ఆయన మీది నుంచి నీ మనస్సు ఎటనైనా వెళ్ళిందో అప్పుడు జరుగుతుంది అలాంటిది. ఆయన నత్తుకున్నంతసేపు, నీ మనస్సు ఆయన మీద ఉన్నంతసేపు, ఆయన మాట వింటే, ఇజ్రాయేలు నా మాట వినిన నీకు ఎంత మేలు, కీడు జరగదు. కీడు వచ్చినా ఆ కీడు తొలగిపోతుంది అసలు దేవుడు తప్పిస్తాడు దాన్ని. మనం పలకాలి. ఏం చేయాలి? నోటితో మనము పలకాలి. దేవుని వాక్కులో శక్తి ఉంటుంది, దేవుని వాక్కులో జీవం ఉంటుంది. నేను సావను, సజీవుడని యెహోవా క్రియలు భూమి మీద నేను ప్రకటిస్తానంటున్నాడు. యోబు అంటున్నాడు, నేను మరలా నా విమోచకుడు సజీవుడు, ఆయన భూమి మీద నిలుస్తాడు, నేను మరలా నా కన్నులతో నేను ఆయనను చూస్తానన్నట్టు ఒక విశ్వాసం కలిగిన మాట, ఆయనను హత్తుకున్నటువంటి మాట, అది ఒక శక్తివంతమైనటువంటి మాట. అది కేవలం ఆయనను ఆనుకున్న వారి మీద, ఆయన మీద విశ్వాసం ఉంచిన వారు అలాగా మాట్లాడగలుగుతూ ఉంటారు, అలాగా ప్రార్థన చేయగలుగుతూ ఉంటారు, ఆయన కొరకు జీవించగలుగుతారు. మన మనసు ఎక్కడెక్కడనో దేని దేని మీదనో ఏదో వ్యర్థతకు, మన మనసుకు కలిగిన వ్యర్థతనంతా మనం హత్తుకొని జీవిస్తే అది నిష్ప్రయోజనం, అది కేవలము మట్టి, ఎందుకు పనికిరానటువంటిది.
ప్రభు వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దావీదు అంటున్నాడు, నా మనస్సు మట్టిని అంటుకొనుచున్నదయ్యా. కొన్ని సందర్భాలలో, కొన్ని పరిస్థితుల మధ్య, కొన్ని స్థితిగతుల మధ్యలో నీ వాక్యము చేత నన్ను నీవు బ్రతికించు. మట్టిని హత్తుకున్నట్టుగా కొన్నిసార్లు మన మనస్సు దేనినో అనుసరించి దేని మీదనో ఆనుకున్నట్టుగా ఒకవేళ వచ్చి అక్కడ ఇక్కడ ఈ సన్నిధిలో కూర్చుంటే ఈ విధంగా భక్తుడైన దావీదు అన్నట్టు నీ వాక్యము చేత నన్ను బ్రతికించు అంటే ఇలాంటి మాటల చేత మనల్ని దేవుడు బ్రతికిస్తూ ఉంటాడు. ఎవరికి ఇది? కేవలం ఆయన మాట వినాలి, వినేవారికి మాత్రమే. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనుకున్నటువంటి వారికి కాదు. ఇది మనిషి ఈమె కావాలని చెప్తుంది అంటే అది నిష్ప్రయోజనం. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో అలా ఉంటుంది. కానీ మనము యెషయా ప్రవక్త చెప్తున్నాడు, నా మనసు, ఎవని మనసు నీ మీద ఆనుకుంటుందో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా నీవే. ఎవరు కాపాడితే ఏ మనిషి కాపాడలేడండి. ఎవరు మనల్ని కాపాడలేరు, ఎవరు మనకు హెల్ప్ చేస్తారో చేయరో, ఎవరు రక్షించలేరు. కానీ దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవుడు మనకు పూర్ణ శాంతిని ఇస్తూ ఉంటాడు. మనస్సులో శాంతి లేకుంటే నీ నీ శాంతిని నాకు దయచేయి ప్రభా, నువ్వు ఇస్తానన్నావు. ఈ లోకం ఇచ్చేటువంటి శాంతి, ఈ లోకపు మనుషుల దగ్గర నాకు శాంతి దొరకదయ్యా, అశాంతి, అసమాధానం. నీ మాటలు వింటే నాకు శాంతి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడు. శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపిస్తాడు. శాంతికరమైనటువంటి జలములు, పచ్చిక గల చోటు అంటే దేవుడు, దేవుని యొక్క వాక్యమే నీకు శాంతినిచ్చే జలము. ఇది జీవజలము. కాబట్టి దేవుని మాటలు మనం వింటే మనకు జీవం ఉంటుంది, మనకు శాంతి దొరుకుతుంది. అప్పుడు ఏ మనుషుల మాటల ద్వారానో మనకు శాంతి లభించదు, మనకు శాంతి దొరకదు. అశాంతి, శాంతి కరువైపోతుంది, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. దేవుని మాట వస్తే మనకు శాంతి వస్తుంది, నెమ్మది వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, మేలు వస్తుంది, స్వస్థత కలుగుతుందండి. భక్తుని దావీదు, అయ్యా నా ప్రాణం మట్టినట్టుచున్నదయ్యా, నీ వాక్యము చేత నీవు నన్ను బ్రతికించు. దేవుని మాట మనల్ని బ్రతికిస్తుంది, దేవుని మాట మనల్ని విడిపిస్తుంది, దేవుని వాక్యం మనల్ని రక్షిస్తుంది, దేవుని వాక్యం మనల్ని స్వస్థపరుస్తుంది. దేవుని మాట, దేవుని వాక్యం అంటే మనకు శాంతి, మనకు నెమ్మది, మనకు సమాధానం, మనకు సంతోషం. ఆయన మాట ఏంటంటే నిత్య జీవం. ఎవరి మాటలు విన్నా వేస్ట్. పోయిన వారం చెప్పుకున్న లోకంలో గాలి మాటలు మాట్లాడేవారు ఉంటారు, భక్తిహీనమైన మాటలు మాట్లాడేవారు ఉంటారు, ఇంకా భక్తిహీనతలకు నడిపించేవారు ఉంటారు.
మనం మనుషుల మాట కాదు, దేవుని మాటను మనము నమ్మాలి, వినాలి, ఆ ప్రకారం జీవించాలి. మనసు ఎవరి మీదనో ఆనుకుంటే మనసులో నెమ్మది అనేది, తృప్తి అనేది ఉండదు. ఎందుకు చెప్పనా? అపోస్తులైనటువంటి పౌలు ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటాడు. ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అతని మనసు ఒక వ్యక్తి మీద ఉంటుంది, ఒక మనిషి మీద ఉంటుంది. ఆ వ్యక్తి మీద, ఆ మనిషి మీద ఉండి మనసు అతడు ఆ ప్రాంతానికి, ఆ గ్రామానికి, ఆ పట్టణానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి అత అక్కడ కనిపించాడు. ఆ వ్యక్తి అతడు కనిపించినందున ఇతని మనస్సులో ఏముండదండి? నెమ్మది, సమాధానం, సంతోషం అనేది ఉండదు. చూసుకుందాం రెండవ కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చదివి సహాయం చేయండి.
క్రీస్తు సువార్త ప్రకటించుటకు
క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడనందున నా మనస్సులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకొని అక్కడ నుండి మాసిదోనియాకు బయలుదేరి తిని.
నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడనందున నా మనస్సులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకొని అక్కడి నుండి మాసిదోనియాకు బయలుదేరి.
క్రీస్తు సువార్త, దేవుని సువార్త, దేవుని మంచి వార్త అండి. దేవుని సేవకులు బోధించేది మంచి వార్త అంటే మంచి మాటలు చెప్తారు, చెడ్డ మాటలు చెప్పరు, చెడ్డ మార్గములో నడిపించరు, తప్పు మాటలు చెప్పరు, తప్పు మార్గములో నడిపించరు. ఒకవేళ అలా చెప్పుతున్న వారు నీకు తారసపడుతున్న, నీకు ఎదురు పడుతున్నారు అంటే అలాంటి వారిని నమ్మకూడదు. తప్పు త్రోవ వైపు నడిపిస్తున్నారు, వారిలో నీకు ఏదో నిన్ను తప్పులోకి నడిపించేది కనిపిస్తుంది అంటే అది మంచిది కాదని నమ్మాలి. అంటే క్రీస్తు సువార్త, మంచి దేవుని యొక్క సువార్త ను ప్రకటించడానికి త్రోయ అనేటువంటి ప్రాంతమునకు ఆయన వచ్చినప్పుడట ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడునందున. ఎవరటండి? సహోదరుడైనటువంటి తీతు పౌలుకు అక్కడ కనిపించలేదంట. ఆ వ్యక్తి అక్కడ కనిపించనందున అతనికి మనస్సులో ఏం లేదటండి, నా మనస్సులో నెమ్మది లేదు. ఇంక అక్కడ ఉండలేకపోయినాడు అతను. ఉండలేక నేను వెళ్ళొస్తానండి అని చెప్పేసి ఆ ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి పౌలు వెళ్ళిపోయి ఉన్నాడు. అంటే మన మనస్సు ఎక్కడనో ఉంటే, ఎవరి మీదనో ఉంటే, దేని మీదనో ఉంటే నువ్వు ఇక్కడ కూర్చున్నా నీ మనసులో నెమ్మది ఉండదు. అర్థమైందా? నీ మనసు దేవుని మీదనే ఉంటే, దేవుణ్ణే అత్తుకుంటే, దేవుణ్ణే ఆశ్రయిస్తే, దేవుని మీదనే ఆధారపడితే, దేవునినే ఆనుకొని ఉంటే నీ మనస్సులో నెమ్మది, నీ మనస్సులో సమాధానం, నీ మనస్సులో సంతోషం.
అందుకే చెప్పు, ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వానిని దేవుడు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుతాడు. ఒక మనిషి కాదు కాపాడేది. ఒక మనిషి మీద నీ మనస్సు ఉంటే ఆ మనిషి నిన్ను పూర్ణ శాంతి గల వానిగా, శాంతి గల దానిగా ఒక మనిషి నిన్ను కాపాడలేడు. మనల్ని కాపాడువాడు దేవుడు. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి సందర్భాల్లోనైనా, ఎక్కడనైనా, ఎలాంటి స్థితిగతుల మధ్యలోనైనా, ఎలాంటి వ్యాధి బాధల మధ్యలోనైనా మన దగ్గరికి వచ్చి మనల్ని హక్కున చేర్చుకొని మనల్ని కాపాడగలిగినటువంటి వాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేనే లేదు. ఆయనకు సమస్తము సాధ్యం.